హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు హైదరాబాద్ స్పెషల్ ginger chicken తీ చేసుకుందాము. ఇది ఇది ఫస్ట్ chicken తీసుకొని అందులో అల్లం వెల్లుల్లిపాయ, ఉప్పు, కారం, సోయా సాస్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. తర్వాత ప్రెషర్ ప్యాన్లో టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇది గ్రేవీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అది స్మూత్గా వస్తుంది కాబట్టి దాన్ని ఉడికించుకోవాలి. ఉడికించుకొని దాన్ని తీసి మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. చూడండి, బాగా మెత్తగా ఉడికిపోయింది కుక్కర్లో వేస్తే. బయట కూడా వేసుకోవచ్చు, కానీ ఇది తొందరగా అయిపోతుంది కదా, కాబట్టి కుక్కర్లో వేసాము. తర్వాత దీన్ని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. అల్లం క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి, వెల్లుల్లిపాయ తక్కువగా ఉండాలి. ఎందుకంటే ఇది ginger chicken కదా, కొంచెం జింజర్ వాసన కూడా బాగా వస్తుంది కాబట్టి అల్లం జింజర్ ఎక్కువగా వేసుకోవాలి ఇందులో. తర్వాత మనం ఈలోపు ప్యాన్ పెట్టుకొని నూనె పోసుకొని మనం మ్యారినేట్ చేసుకుంటాం కదా, ఆ chicken పీసెస్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, షాలో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసి మనము కూరలో వేసుకుంటే మాత్రం చాలా మంచి టేస్ట్ ఉంటుంది మనకి ఇది. అది పక్కన వేగుతుంది కదండి, ఈలోపు మనం ఇది మిక్సీ పట్టుకొని తీసుకున్నాము. చూడండి, మంచి పేస్ట్ అయిపోయింది, ఇది క్రీమీగా ఉంది చూడండి. తర్వాత ఈ ముక్కల్ని మనము అటు ఇటు వాటిని తిప్పుతూ అన్ని వైపులా వేగేలాగా చూసుకోవాలి. కొంచెం అక్కడే నించొని ఈ పని చేస్తుండాలండి. ఇది పెట్టకపోతే ఒక్కవైపే అవి మాడిపోతుంటాయి. చూడండి ఎంత బాగా వేగిపోయి మంచి కలర్ వచ్చింది ఇప్పుడు ఇది. ఇవి గ్రేవీలో వేస్తే చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట మనకి. తర్వాత వీటిని తీసి, అవి వేగిపోయాయి, వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఎల్లో క్యాప్సికమ్ ఉంటే, లేకపోతే గ్రీన్ క్యాప్సికమ్ అయినా సరే కొన్ని సన్నగా కోసుకొని కొంచెం సేపు ఒక టూ త్రీ మినిట్స్ వాటిని ఫ్రై చేసుకోవాలి. మరీ మెత్తబడకూడదు, మామూలుగా ఉండాలంటే క్రంచీగా ఉండాలి. వాటిని వేయించి వాటిని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇది ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇది మస్ట్ అండ్ should అయితే కాదు, మీ ఇష్టము.
చూడండి, అవన్నీ నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత అదే నూనెలో ఇంక కావాలంటే కొంచెం నూనె వేసుకొని మనం పేస్ట్ వేసుకొని, పేస్ట్ మాత్రం చాలా బాగా వేగాలండి. మంచి హై టైం హై అయినా పెట్టుకోండి, లేకుంటే మీడియం అయినా పెట్టుకోండి. ఫ్లేమ్ పెట్టుకొని దగ్గర ఉండి కలుపుతూ దాన్ని బాగా వేయించాలి. అది బాగా వేగినాక మనము chicken పీసెస్ అందులో వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి కర్రీ అంతా. కలుపుకున్నాక ఇందులో దీనికి సరిపడా కొంచెం కారము, ఉప్పు ఉప్పు మాత్రం కొంచెం తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే మనం సోయా సాస్ వేస్తాము. ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొంచెం జీరా పౌడర్ వేసుకోవాలి. కొంచెము అది టైట్గా ఉంది కాబట్టి కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలి. చల్ల నీళ్ళు పోయకూడదండి, కొంచెం నీళ్ళు వేడి చేసి పోసుకోవాలి మనం. ఇందులో దీని స్పెషాలిటీనే సోయా సాస్ అండి. ఇందులో కంపల్సరీగా సోయా సాస్ వేసుకోవాలి. అందుకనే నేను సాల్ట్ తక్కువ వేసుకోమన్నాను, ఎందుకంటే సోయా సాస్లో సాల్ట్ ఉంటుంది కాబట్టి. తర్వాత కొంచెము సాల్ట్, తర్వాత వచ్చేసి కొంచెం షుగర్ కూడా వేసుకోవాలి ఇందులో, ఎందుకంటే ginger chicken మీరు తినే ఉంటారు కదా, కొంచెం తీయ తీయగా ఉంటుంది ginger chicken. తర్వాత ఇందులో టమాటా కెచప్ కూడా వేసుకుంటాము. ఈ స్వీట్నెస్ అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. మామూలుగా అయితే రెస్టారెంట్లో అక్కడైతే కొంచెం బాగానే తీయ తీయగానే ఉంటుంది ఇది. వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం సేపు ఉడికించుకోవటమేనండి. ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. మేము కలర్ కోసం కొంచెం కలర్ వేసామంటే అది ఆప్షన్. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ట్రై చేయండి.